అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక 68వ భాగం. చివరిసారిగా తాతారీలతో నిర్ణయాత్మక యుద్ధం చేయడానికి ప్రయత్నించినప్పుడు అతని ఖడ్గాన్ని అతని సోదరులే గుంజుకున్నారని చెబుతాడు. అప్పుడు లోకం మీ గురించి ఏమనుకుంటుందో ఇక మీరే ఆలోచించుకోండి. ఖలీఫా ఈ చివరి వాక్యం వినగానే భ్రుకుటి ముడిచి, అంటే లోకం నన్ను ఇస్లాం శత్రువుగా భావిస్తుందనా నీ ఉద్దేశం అని అడిగాడు. నా ఉద్దేశం అది కాదు. మీరు తటస్థ వైఖరి అవలంబించడానికి నిర్ణయించుకున్నారంటే నేను నమ్మలేకపోతున్నాను. మీ గురించి నేనేదైనా తప్పుగా భావిస్తే నన్ను శిక్షించండి అన్నాడు అబ్దుల్ మలిక్ కాస్తంత తొట్టుపడుతూ. ఖలీఫా లేచి నిలబడుతూ, వేరే గదిలోకి పద, అక్కడ చాలామంది సమావేశమై ఉన్నారు, వారు నీకు నానా సమస్యలేమిటో చెబుతారు అని అన్నాడు. ఖలీఫా ఈ మాట చెప్పి గంట మోగించాడు. ఆ వెనువెంటనే ఒక సేవకుడు వచ్చి చేతులు కట్టుకుని నిల్చున్నాడు. ఖలీఫా అతనితో, ఇతన్ని నా దర్బారుకు తీసుకువెళ్ళు అని అన్నాడు. అబ్దుల్ మలిక్ ఖలీఫా దర్బారులో ప్రవేశించాడు. అక్కడ కొందరు ప్రభుత్వ ఉన్నతాధికారులే కాక తాతారీలను సమర్థిస్తూ ఖవారిజం చక్రవర్తికి వ్యతిరేకంగా ఫత్వాలు జారీ చేసిన బగ్దాద్ ధర్మవేత్తలు కూడా ఉన్నారు. ఖలీఫా సింహాసనానికి దిగువ భాగాన కుడివైపు యువరాజు ముస్తసిం కూర్చున్నాడు. అతనితో పాటు తాతారీల నుండి ఖలీఫాకు స్నేహ సందేశం తెచ్చిన కొందరు తుర్కిస్తాన్ ధర్మవేత్తలు, అధికారులు కూడా ఉన్నారు. వారి మధ్య సుపరిచితుడైన వ్యక్తిని చూసి అబ్దుల్ మలిక్ కంగుతిన్నాడు. అతను ముహలబ్ బిన్ దావూద్. అతను బగ్దాద్ వచ్చి ఉన్న సంగతి అబ్దుల్ మలిక్కు తెలియదు. కాసేపటికి ఓ రాజభటుడు ఖలీఫా గారు ఏం చేస్తున్నారంటూ ప్రకటించాడు. ఆ వెనువెంటనే ఖలీఫా లోపలికి ప్రవేశించడం, ఆయన్ని చూడగానే సభికులు లేచి నిలబడటం జరిగాయి. ఖలీఫా సింహాసనం మీద అసీనుడైన తర్వాత అబ్దుల్ మలిక్ వైపు చూస్తూ ఇలా అన్నాడు. అబ్దుల్ మలిక్, మేము మీ మాటలు ఇంతకు ముందే విన్నాం. తాతారీలకు వ్యతిరేకంగా యుద్ధ ప్రకటన చేయడం మా కర్తవ్యమని నీవు చెబుతున్నావు. అయితే తుర్కిస్తాన్ పండితులతో సహా ఇక్కడ కూర్చున్న గౌరవనీయులైన ధర్మవేత్తలందరూ నీ ప్రతిపాదనను తిరస్కరిస్తున్నారు. వీరందరి ముందు నీవు నీ అభిప్రాయం వ్యక్తపరచుకోవచ్చు. నీవు వీరిని నచ్చచెప్పగలిగితే మేము రేపే ఇక్కడి నుంచి సైన్యాలను పంపిస్తాం. ఒకవేళ నీవు వీరిని నచ్చచెప్పలేకపోతే వీరి అభిప్రాయాలను నీవు సమర్థించవలసి ఉంటుంది. ఖలీఫా మాటలు విన్న తర్వాత ఇదంతా తన నోరు మూయించడానికి పన్నిన పన్నాగమని అబ్దుల్ మల్లిక్ గ్రహించాడు. అంచేత అతను లేచి నిలబడి ఆవేశపూరితమైన ఓ ప్రామాణిక ప్రసంగం చేసి కూర్చున్నాడు.
అబ్దుల్ మలిక్ అతని సహచరులు ప్రజల్ని రెచ్చగొట్టడం ఎలాగో బాగా ఎరిగిన ఘనులని బగ్దాద్ ధర్మవేత్తలకు తెలుసు. అందువల్ల వారిలో ఏ ఒక్కడు వెంటనే లేచి సమాధానం ఇవ్వడానికి సాహసించలేకపోయారు. ఖలీఫా తుర్కిస్తాన్ నుంచి వచ్చిన ప్రతినిధి వర్గం వైపు చూశాడు. వారు కూడా అబ్దుల్ మలిక్ ప్రసంగం విన్న తర్వాత పెదవి ఇప్పడానికి జంకుతున్నట్లు కనిపించారు. అప్పుడు నక్కజిత్తుల ముహలబ్ ఖలీఫా అనుమతి తీసుకుని నిలబడ్డాడు. అతను తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేయగల దిట్ట. అందువల్ల అతను అబ్దుల్ మలిక్ అభిప్రాయాల్ని ఒక్కొక్కటే ఖండిస్తూ గంభీరంగా ఉపన్యసించాడు. ఆ తర్వాత తుర్కిస్తాన్, బగ్దాద్ ధర్మవేత్తలు అతన్ని సమర్థిస్తూ ప్రసంగించారు. ఆ తరువాత సేనాపతి, కొందరు ఉన్నతాధికారులు తమ అభిప్రాయాలు వ్యక్తపరిచారు. మొత్తానికి వారందరి మాటల సారాంశం తాతారీలకు వ్యతిరేకంగా యుద్ధం చేయడం అంటే ఆత్మహత్య చేసుకోవడం అన్నదే. ప్రసంగం పరపర ముగిసిన తర్వాత ఖలీఫా తల తిప్పి అబ్దుల్ మలిక్ వైపు చూస్తూ, అబ్దుల్ మలిక్, విన్నావుగా, ఇప్పటికైనా నీకు సంతృప్తి కలిగిందా? జాతి నాయకుల అభిప్రాయం ఇలా ఉన్నప్పుడు మనం వారికి వ్యతిరేకంగా ఎలా వ్యవహరించగలం అని అన్నాడు. అబ్దుల్ మలిక్ కోపాద్రేకంతో ఊగిపోతూ లేచి నిలబడ్డాడు. నాకు సంతృప్తి కలిగింది. అయితే మన జాతినొక సాగిపోతున్న దిశలో దాన్ని ముక్కచెక్కలు చేసే కొండలాంటి పెద్ద బండరాయి కనిపిస్తుంది నాకు. తాతారీలను సమర్థిస్తూ మాట్లాడిన వీరసలు మన జాతి నాయకులు కారు. ఆ మాటలు విని వీరి హృదయాల నుండి కాదు, కడుపుల్లో నుండి వెలువడ్డాయి. తుర్కిస్తాన్కు చెందిన ఈ 10-12 మంది విద్రోహుల్ని జాతి ధర్మవేత్తలు, జాతి నాయకులని చెప్పడం అంటే తాతారీలకు బానిసలై బ్రతకడం కంటే చావడం మేలని తలిచే వేలాది మంది ధర్మవేత్తల్ని, నాయకుల్ని కించపరచడమే. ఈరోజు ఎంతో ఖరీదైన దుస్తులు ధరించి ఖలీఫా దర్బారుకు వచ్చిన ఈ పెద్ద మనుషులు ప్రజలకు ముఖం చూపించడానికి సిగ్గుపడుతున్నారు. అందుకే వీరు బగ్దాద్లోని ఏ మసీదు వేదికపై కూడా నిలబడటానికి సాహసించలేకపోతున్నారు. నాకు అనుమతి ఇస్తే ఒక్క రోజులో నేను తాతారీలపై యుద్ధ ప్రకటనను సమర్థించే 1000 మంది బాగ్దాద్ ధర్మవేత్తల్ని మీ మహల్ ముందు నిలబెడతాను. జాతిని అమ్మేవారు జాతి నాయకులు ఎన్నటికీ కాలేరు. జాతి కోసం చావడం, బ్రతకడం నేర్చుకున్న వారే జాతి నాయకులు అవుతారు. మహారాజా, ఇక్కడ నేను ఎంత మాట్లాడినా వృధా ప్రయాసని నాకు తెలుసు. జాతి శ్రేయోభిలాషులమని చెప్పుకునే ఈ ఘరానా మనుషులు తాతారీలు తమ వాగ్దానాలను, ఒప్పందాలను భంగం చేయరని మీకు ఎంతో నమ్మకం కలిగిస్తూ మాట్లాడారు. కానీ తాతారీలు తమ వరల్లో నుంచి ఖడ్గాలు బయటికి తీసిన తర్వాత ఇక వారు తమ శత్రుపక్షమా మిత్రుపక్షమా అని చూడరు. బగ్దాద్లో జాతి విద్రోహుల రూపంలో ఉన్న ఈ ధర్మవేత్తలు, అధికారులు ఎంత గింజుకున్నా ప్రజా ప్రతిఘటనను అడ్డుకోలేరు. సుల్తాన్ జలాలుద్దీన్కు సహాయం చేయడానికి బయట నుంచి వచ్చిన వేలాది మంది స్వచ్ఛంద సైనికులు మీ నిర్ణయం తెలియగానే తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిపోవచ్చు. ఏమైనప్పటికీ వారు ఏ ఆశయం కోసం వచ్చారో ఆ ఆశయాన్ని నెరవేర్చేలా నేను కృషి చేస్తాను. ఇక నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపోయే ముందు నేను ఖలీఫా దృష్టికి ఓ ముఖ్యమైన విషయం తీసుకురాదలిచాను. మాజీ విదేశాంగ మంత్రి వహీదుద్దీన్ని, మాజీ ప్రధానమంత్రి ఇఫ్తిఖారుద్దీన్ని హతమార్చిన రాజద్రోహి ఎవరో కాదు, ముహలబ్ బిన్ దావూద్. ఖలీఫా అనుమతితో కానీ అనుమతి లేకుండా కానీ దొంగచాటుగా చంపడం పిరికి చర్య, పైశాసిక చేష్ట తప్ప మరేమీ కాదు. నేనిప్పుడు అతన్ని బంధించమని చెప్పినా లాభం లేదని నాకు తెలుసు. మరొక విషయం, నేను అనుక్షణం అప్రమత్తంగా ఉండే మనిషిని. ఇప్పుడు రాజమందిరం బయటకు కనీసం 10,000 మంది యువకులు ఆకలిగున్న పులుల్లా కాచుకుని ఉన్నారు. నేను గనక సాయంత్రానికల్లా తిరిగి రాకపోతే వారు రాజమందిరాన్ని చుట్టుముట్టి జాతి విద్రోహాన్ని మట్టుపెట్టే అవకాశం లేకపోలేదు. ఇక నేను వెళుతున్నాను అంటూ అబ్దుల్ మలిక్ కంట తడి చేస్తూ ఖలీఫా దర్బార్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఖలీఫా మహల్ బయట అబ్దుల్ మలిక్ నోట అతి ముఖ్యమైన ప్రకటన వినడానికి వేలాది ప్రజాసమూహం నిలబడి ఉంది. అబ్దుల్ మలిక్ వాళ్లను చూడగానే నడవడానికి బదులు ఒకవైపు పరిగెత్తసాగాడు. అతని కళ్ల నుంచి కారుతున్న అశ్రుధారుల్ని చూసి అతన్ని ఆపడానికి ఎవరూ సాహసించలేకపోయారు. ఆ రోజు సాయంత్రానికల్లా ఖలీఫాకు తాతారీలకు మధ్య స్నేహ ఒప్పందం జరిగిందన్న వార్త నగరంలో కార్చిచ్చులా వ్యాపించిపోయింది. దాంతో స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఒక విధమైన అభద్రతాభావానికి లోనైపోయారు. బయటి నుంచి వచ్చిన వేలాది మంది స్వచ్ఛంద సైనికులు తిరిగి వెళ్ళిపోదామా వద్దా అన్న ఆలోచనలో పడిపోయారు. అటు సుల్తాన్ జలాలుద్దీన్ తన సైనికులతో ఒక లోయలో విడిది చేసి బగ్దాద్ సైన్యాల కోసం ఎదురు చూడసాగాడు. తాతారీ సైన్యాలు తన వైపును సమీపిస్తున్న కొద్దీ అతని ఆందోళన అధికమవుతుంది. ఓ రోజు ఉదయం అతను కొందరు సహచరులతో కలిసి ఓ కొండ మీద నుంచి చూస్తుంటే దూరాన దాదాపు 20 మంది రౌతులు తన వైపే వస్తున్నట్లు కనిపించారు. సుల్తాన్ ఓ నిమిషం జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత, అదుగో వారు వచ్చేశారు. బగ్దాద్ నుంచి 3 లక్షల సైన్యం రాక గురించిన శుభవార్త తీసుకొస్తున్నారు. అదుగో అటు చూడండి. ఇక మనం తాతారీ నాయకుడు తౌలాయి ఖాన్కు గుణపాఠం చెబుదాం. ఖలీఫా ప్రతినిధులు వస్తున్నారు, పదండి వారికి స్వాగతం చెబుదాం అని అన్నాడు సంతోషంతో పొంగిపోతూ. కాసేపటికి రౌతులు సుల్తాన్ శిబిరాల దగ్గరికి చేరుకున్నారు. సుల్తాన్ వారికి ఎంతో ఉత్సాహంతో స్వాగతిస్తూ, దేవుని దయవల్ల మీరు తొందరగానే వచ్చేశారు అని అన్నాడు.
అప్పుడు వారిలో ఒక ప్రతినిధి ముందుకొచ్చి సుల్తాన్కు లేఖ అందించాడు. సుల్తాన్ ఆ లేఖ ఇప్పి చూడకముందే, ముందు నాకు ఈ సంగతి చెప్పండి, బగ్దాద్ సైన్యాలు అక్కడి నుంచి ఎప్పుడు బయలుదేరాయి అని అడిగాడు. ఈ మాట విని వారు ఒకరి ముఖాలు మరొకరు చూసుకోసాగారు. ఓహో, మీకు ఆ విషయం తెలియదు కాబులు, అబ్దుల్ మలిక్ చాలా జాగ్రత్త గల మనిషి అంటూ సుల్తాన్ ఉత్తరం ఇప్పాడు చదవడానికి. ఉత్తరం చదివిన తర్వాత ఒక్కసారిగా అతని ముఖ కవళికలు మారిపోయాయి. నెత్తి మీద పిడుగుపడినట్లు, నేల కృంగిపోయినట్లు అనిపించింది. చేతులు వణకసాగాయి. వణుకుతున్న అతని చేతుల్లో నుండి లేఖ జారి క్రింద పడిపోయింది. ఆ తర్వాత పకపకా నవ్వాడు పిచ్చి పట్టినట్లు. నాకు తెలుసు ఇలా జరుగుతుందని, కానీ శృతిమించిన నిరాశ మనిషిని ఆత్మవంచన వైపునకు తీసుకువెళ్తుంది. నేను అసలు ఎడారిలో మంచినీళ్లు తాగడానికి ప్రయత్నించాను. సరే, మన సైనికులందరి ముందు ఈ లేఖ చదివి వినిపించండి. ఆ తర్వాత ఇండ్లకు తిరిగి వెళ్ళిపోదలిచిన వారు నిర్భ్యంతరంగా వెళ్ళిపోవచ్చని చెప్పండి. నేను శక్తియుక్తులకు వ్యతిరేకంగా పోరాడగలను, నిరాశ నిస్పృహలకు వ్యతిరేకంగా కూడా పోరాడగలను, కానీ దైవ నిర్ణయానికి వ్యతిరేకంగా పోరాడలేను. స్వయంగా మన జాతే ఏమర్పాటు నిద్ర నుండి మేల్కొలదలచకపోతే నేనేం చేయగలుగుతాను? విధి కూడా వారిని బలవంతంగా ఎందుకు లేపి నిలబెడుతుంది?